శ్రీకాళహస్తిలోని బీపీ అగ్రహారం గంగమ్మ ఆలయంలో భక్తులకు అంబళ్లు పంపిణీ చేశారు. శ్రీకాళహస్తి పట్టణంలోని బీపీ అగ్రహారం గంగమ్మ జాతర చాటింపు ఈ సందర్భంగా గంగమ్మ మూల విరాట్కు విశేష అభిషేకాలు, పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అంబళ్లు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ మెంబర్ సుబ్రహ్మణ్యం రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి పట్టణంలోని బీపీ అగ్రహారం ప్రతి సంవత్సరం జాతర ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా మంగళవారం రాత్రి గంగమ్మ అమ్మవారి చాటింపు కార్యక్రమం జరుగుతుందని పేర్కొన్నారు. 13, 14 తేదీలలో గంగమ్మ జాతర జరుగుతుందని, 13వ తేదీ పొన్నాలమ్మ అమ్మవారికి పొంగళ్లు, రాత్రి అమ్మవారి కొలువు, 14వ తేదీ గంగమ్మ ఆలయం వద్ద అమ్మవారిని నిలుపు, రాత్రి నిమజ్జన కార్యక్రమం ఉంటుందన్నారు. గంగ జాతర సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చేతుల మీదుగా అమ్మవారికి సారె అందజేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. గంగ జాతరను మంగళ వాయిద్యాలు, మేళ తాళాల మధ్య ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో కృష్ణారెడ్డి, కందపు శెట్టి, వెంకట మునిరెడ్డి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
గంగమ్మ తల్లికి అంబిళ్ళ కార్యక్రమం జరిగింది. ఈరోజు 10 గంటలకి, రాత్రి 10 గంటలకి సాటింపు జరుగుతుంది. ఆ పెద్దలు, గ్రామ పెద్దలు, వార్డు ఇన్ఛార్జీలు అంతా పాల్గొంటారు. ఈరోజు జరిగిన కార్యక్రమం మొన్న ఒక వారం పోయి మన బొజ్జల సుధీర్రెడ్డి గారికి తెలియజేశారు. గ్రామ పెద్దలు, గ్రామ కమిటీలు అంతా కూడా ఆయన ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో రేపు వచ్చే మంగళవారం సాయంత్రం 3 గంటలకి సారి తీసుకొస్తారు కుటుంబ సమేతగా. దాంట్లో పాల్గొన్న నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, గ్రామ పెద్దలు అందరూ భారీ ఎత్తున పాల్గొంటారు. అనంతరం రేపు వచ్చే మంగళవారం 4 గంటలకి ఆ పానగల్లు పొంగల్ జరుగుతుంది. పొన్నాలమ్మ పొంగల్ జరుగుతుంది. ఆ తర్వాత రాత్రి 10-11 గంటలకి ఈ గంగమ్మ తల్లి ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. ఆ తర్వాత 4 వార్డులు తిరిగి మళ్ళా బుధవారం తెల్లారితే 10-10:30 ఇక్కడికి వచ్చి నిలుస్తుంది. కాబట్టి అందరూ కూడా పెద్ద గ్రామ పెద్దలు, గ్రామ వార్డు అందరూ ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనేసి అది మంచి కార్యక్రమం చేయాలని కోరుకుంటూ ఐశ్వర్యాలు గ్రామ పెద్దలకి అందరికి కూడా, గ్రామ వార్డుల వాళ్ళకి అందరూ కూడా పిలుపునిస్తున్నాము. కులాలు మతాలు అతీతంగా పాల్గొని బ్రహ్మాండంగా ఆ బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతుందని ఈ సమస్య చెప్పుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి చేసిన అందరూ కూడా, గ్రామ పెద్దలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.